హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel SNK Devi's world. Simhachalam Giri Pradakshina already first వీడియోలో పెట్టానండి, అది చూడని వాళ్ళు చూసేయండి. ఇది సెకండ్ వీడియో. సింహాచలం గిరి ప్రదక్షిణ వీడియో ఫస్ట్ది పెట్టి ఆల్రెడీ 1 మంత్ అయిపోయిందండి. కొంచెం నాకు పెట్టడానికి కుదరట్లేదు, ఎందుకు అనేది నేను తర్వాత ఒక వీడియో చేసి పెడతాను. అయితే ఇప్పుడు ఈ కొండల్ని చూస్తున్నారు కదా, ఎంత పెద్దగా ఉందో కొండ. అలాగే ఈ కొండల్ని మేఘాలు తాకుతున్నాయండి. నేను ఫస్ట్ ఏంటిది మంచా అనుకున్నాను, కాదంట, అదంతా కొండని మేఘాలు తాగుతున్నాయంట. ఆ కొండలు అలా మేఘాలు తాగుతుంటే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అలాగే వర్షం రాత్రంతా వైజాగ్లో పడినా సరే ఇక్కడ కూడా పడింది. కానీ మార్నింగ్ మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసరికి ఒక్క చినుకు కూడా లేదు. చాలా ప్రశాంతంగా క్లైమేట్ అయితే చల్ల చల్లగా చల్లని గాలి వీస్తూ కొండల్ని మేఘాలు తాకుతూ ఉంటే చూస్తూ అలా వెళ్ళిపోయామండి. చాలా బాగుంది. ఆంజనేయ స్వామి కూడా కొండనెత్తుకుని భలే ఉందండి విగ్రహం ఇక్కడ, చాలా బాగుంది. అయితే ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు రోడ్ క్రాస్ చేయాలి, అందుకని పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశాక భక్తుల్ని వదులుతామంటే అందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా సింహాద్రి అప్పన్న గురించి చెప్పాలంటే నాకు తెలిసింది ఏంటంటే, నాకు మా ఇంటి దేవుడని మా అత్తయ్య చెప్పారు. అయితే ఎప్పుడైనా ఒకసారి వెళ్దాము అని అనుకున్నాం, కానీ ఇట్లా అనుకోకుండా గిరి ప్రదక్షిణకు వస్తామని అస్సలు అనుకోలేదు. గిరి ప్రదక్షిణ చేసి స్వామి దర్శనం చేసుకుంటామని అస్సలు అనుకోలేదు. 32 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసాము, స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాము. దైవానుగ్రహం లేనిదే దైవ దర్శనం లేదంటారు. ఇంతటి అదృష్టం కలిగించినందుకు సింహాద్రి అప్పన్నకు కోటి నమస్కారాలు. ఎందుకంటే అంత సంతోషంగా ఉందండి. అయితే నేను స్వామి గురించి లక్ష్మీ నరసింహస్వామి అదే సింహాద్రి అప్పన్నే పేరు అనుకుంటున్నాను. ఆయన అసలు పేరు వచ్చేసి వారాహి నరసింహస్వామి స్వామివారి పేరైతేనంటండి. 900 ఇయర్స్ చరిత్ర ఉందంట ఈ గుడికి. కొండ గురించి అలాగే స్వామివారి పేరు గురించి కొంచెం గుడి చరిత్ర అనేది తెలుసుకున్నాను. నాకు తెలిసింది మీకు చెప్తానండి. ముందుగా స్వామివారి కొండ మీద ఎలా వెలిసారనేది చెప్తానండి. అయితే భక్త ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు నీళ్ళల్లో పడవేసినప్పుడు తను పైకి రాకుండా పైన కొండ పెడతాడంటండి. అప్పుడు ప్రహ్లాదుడు భక్తితో నారాయణ్ణి వేడుకోగా ఆయన లక్ష్మీ నరసింహ రూపంలో వచ్చి ఆ కొండని పక్కకు తీసి ప్రహ్లాదుడిని బయటికి తీస్తారంట. ఆ కొండ మీదే స్వామివారు వెలిసారంటండి. అలాగే సింహాచలం అనే పేరు కొండకి ఎందుకు వచ్చిందంటే ఆ కొండ సింహ ఆకారంలో ఉంటుందంటండి, అందుకే ఆ కొండకి సింహాచలం అనే పేరు వచ్చిందంట. అలాగే స్వామివారి పేరు వారాహి నరసింహస్వామి అని ఎలా వచ్చిందంటే, ప్రహ్లాదుడు నరసింహస్వామిని, స్వామి మా చిన్నాన్నను మీరు వారాహి రూపంలో వచ్చి వధించారు, మా తండ్రిని హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి రూపంలో వచ్చి వధించారు. ఈ రెండు రూపాయలు నాకు ఒక్కసారి చూడాలని ఉందని ప్రార్థిస్తే అప్పుడు నరసింహస్వామి వారాహి నరసింహస్వామి రూపంలో దర్శనమిచ్చారంట. అందుకే ఆయనకి వారాహి నరసింహస్వామి అని వెలిశారు. అలాగే స్వామివారు అక్షయ తృతీయ నాడు నిజ రూప దర్శనం అయితే జరుగుతుందంటండి. నేను గుడి గురించి అయితే తెలుసుకున్నాను. అలాగే సముద్రం కాడికైతే వచ్చేసామండి, బీచ్ దగ్గరికి. బీచ్ అయితే చాలా బాగుంది. ఆ కెరటాలు అలాగా ఒడ్డును తాకుతూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయాము. చాలా ప్రశాంతంగా ఉంది. క్లైమేట్ చల్లగా ఉంది. బ్యాక్ సైడ్ ఏమో కొండ, ఆ కొండను చూస్తూ ఓ పక్కన ఈ సముద్ర కెరటాలు, హోరికి చల్లని గాలి, చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. అందరు ఇక్కడికి వచ్చాక అలా కూర్చొని అలా ప్రశాంతంగా సముద్రాన్ని చూస్తున్నారు. చాలా బాగుంది. అలాగే ఈ గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు అనేది ఈ కొండ మీద వనమూలికలు చెట్లు ఉండేవంటండి. ఆ చెట్లు గాలి మనం పీల్చడం వల్ల వ్యాధులు అనేవి ఏమైనా ఉంటే నయమవుతాయని కూడా పూర్వం పెద్దలు చెప్పారంట. అందుకని ఈ గిరి ప్రదక్షిణకు కూడా ఒక కారణమంట. అలాగే ఈ గిరి ప్రదక్షిణ చేయడం అంటే 32 కిలోమీటర్లు సింహాచలం గిరి ప్రదక్షిణ చేయడం కూడా ఓ భూమండలాన్ని ఒకసారి చుట్టేసి రావడమేనంటండి. నేను ఇదైతే తెలుసుకున్నాను. అటు చూడండి, సముద్రంలో షిప్ ఉంది చూడండి, అది షిప్ ఉంది. అసలు భలే ఉన్నాయి, చిన్న చిన్న పడవలు ఉన్నాయి. చాలా బాగుందండి. అందరూ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే చాలాసేపు ఇక్కడే ఉండి చూసాము. సముద్రం అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. కానీ మళ్ళీ మనం గిరి ప్రదక్షిణ అయితే చేయాలి కాబట్టి ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పి కాసేపు సముద్రం చూస్తూ, ఎదరన కొండలు కూడా ఫుల్గా చెట్లు ఉన్నాయి, దగ్గరగా ఉంది కొండ, చాలా బాగుంది. కొండను చూస్తూ ఆ చల్లగా సముద్రాన్ని చూస్తూ మేమైతే మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. చాలా బాగుంది కదండి బీచ్ అయితే. అంటే గ్యాప్ ఉంది, ఇక్కడ గోడ ఉంది, ఆ పక్కకి వెళ్ళడానికి కూడా లేదు. అందుకే అందరూ దూరం నుంచి చూస్తున్నారు, లేకపోతే ఈ పాటికి అందరూ ఒకసారి వెళ్ళి సరదాగా చూసుకొని వచ్చేసేవారు. అలాగే కైలాసగిరి కూడా మధ్యలో మాకు కైలాసగిరి కూడా కనిపించింది. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు కైలాసగిరి కూడా వెళ్ళాము. ఇంతకుముందు సరదాగా వైజాగ్ వచ్చాము, అప్పుడు ఇవన్నీ తిరిగేసామండి. అలాగే దారిలో భక్తులందరూ దర్శనం చేసుకొని చేసుకోవాలని చెప్పి శివలింగాలు పెట్టారు, అభిషేకాలు జరుగుతున్నాయి, నీళ్లు పూజలు చేస్తున్నారు, అభిషేకం నీళ్ళు అందరూ చల్లుకుంటున్నారు. అలాగే మధ్య మధ్యలో ఫుడ్ అండి, గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి ఫుడ్, కాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళకి స్ప్రే కూడా చేస్తున్నారు, అలాగే ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. చాలా బాగుందండి. ఇక్కడ కూడా చందనం, అసలు సింహాద్రి అప్పన్ని నేను దారిలోనే చాలామంది ఆయన విగ్రహాలు పెట్టారు, చాలా బాగుంది. మాకు దారిలో మేమైతే భోజనమే చేయలేదు, ఎందుకంటే దారంటే ఏదో ఒకటి ఫుడ్ పెడతానే ఉన్నారు. పులిహోర అని, సిరన్నం అని, అలాగే ఫ్రూట్స్ ఏదో ఒకటి, పులిహోర అని ఏదో ఒకటి పెడుతున్నారండి. మేము ఏదో ఒకటి తింటూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తూ ఉన్నాం. ఇంకా భోజనం అనేది ఏం చేయలేదు, మధ్య మధ్యలో భోజనాలు కూడా పెడుతున్నారు కానీ ఇక ఇవి తినుకుంటూ వెళ్ళిపోయాము. తినుకుంటూ గిరి ప్రదక్షిణ చేసుకుంటూ మేమైతే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాము. చాలా బాగుంది. ఇంకొక శివలింగం చూపిస్తాను ఇక్కడ, చాలా బాగుందండి. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ శివలింగం పైన చూడండి, ఇందాక వాటర్ వచ్చినాయి కదా, ఇప్పుడు పాలు వస్తున్నాయి. చాలా బాగుంది. ఇక్కడేమో సింహాద్రి అప్పన్న అసలు గుళ్ళో చూసినట్టే ఉందండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా రావడం, నేను సింహాద్రి అప్పన్నని యూట్యూబ్లో చూడడమే, టీవీల్లో ఫోన్లో చూడడమే, కానీ సింహాద్రి అప్పన్న అలా చూస్తుంటే డైరెక్ట్గా చూసినట్టే ఉంది. ఇక్కడ నుంచి జనం అందరినీ వెళ్తున్న వాళ్ళందరినీ వీడియో తీద్దామని ట్రై చేశాను, కానీ నేను తీయగలనంత వరకు తీశాను. చెట్లు అడ్డు వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. అందరూ ఇలా భక్తితో నడుస్తూ ఉంటే నాకైతే వాళ్ళని చూస్తుంటేనే సగం గిరి ప్రదక్షిణ చేసేసామేమో, ఆ మనసుకు అంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఒక సింహాద్రి అప్పన్న ఉన్నాడండి, చూడండి ఎంత బాగా చేస్తున్నారో. దారంట స్వామివారి విగ్రహాలు ఉన్నాయి, శివుడి విగ్రహాలు ఉన్నాయి, చాలా బాగుందండి.
దారి పొడుగునా విగ్రహాలు పెట్టడం, భజనలు చేయడం, అలాగే సాంగ్స్, దేవుడి సాంగ్స్ పెట్టడం మనసుకు ఎంతో చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే భక్తులకు ఇబ్బంది లేకుండా మున్సిపాలిటీ వాళ్ళు కూడా క్లీన్ చేస్తూనే ఉన్నారు. భక్తులు పడేసినవి డస్ట్బిన్లో పడేసిన వాళ్ళు డస్ట్బిన్లో పడేస్తున్నారు, ఇట్లా రోడ్ సైడ్ పడేసినవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. చాలా బాగుంది. అలాగే దారి సైడ్లు కూడా వాటర్ బాటిల్ అందిస్తున్నారు. వీళ్ళు వీళ్ళు జూనియర్ కాలేజీ వాళ్ళు అంటే వీళ్ళు ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు.
ఇలా చాలామంది అండి గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి వాళ్ళకి తోచిన దాంట్లో వాళ్ళ భక్తులకి ఇబ్బందులు లేకుండా వాటర్ అని, ఫుడ్ అని, ఇట్లా మజ్జిగ ప్యాకెట్లు అని, మెడిసిన్స్ అని, కాళ్ళు నొప్పులు వస్తే స్ప్రే అని అన్నీనండి. చాలా బాగుంది. గిరి ప్రదక్షిణ కూడా భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ప్రతి చోట వాటర్ కంపల్సరీ. అలాగే ఆటోమొబైల్ టాయిలెట్స్ భక్తులకి ఇబ్బంది లేకుండా ప్రతిదీనండి. ఇక్కడ చూడండి తాతయ్య గారు పుచ్చకాయలు పంచుతున్నారు. మేము కూడా పుచ్చకాయ తీసుకున్నాము. అలాగే బొప్పాసికాయలు ఇచ్చారు, బొప్పాసికాయ తీసుకున్నాము. తర్వాత
చివరికి మేము NSTL అంటండి ఇక్కడికైతే వచ్చాము. ఏదో టెక్నాలజీ అని ఉంది. నేనైతే ఎవరిని అడగలేదు, ఎందుకంటే గిరి ప్రదక్షిణలో కొంచెం అలసటగా అనిపించింది. ఎందుకంటే మేము దగ్గర దగ్గరగా వచ్చేస్తాము, ఇంకొంచెం ఉంటే మేము టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ పడవ కూడా ఉందండి, షిప్ ఉంది. ఇది ఏదో నేవీకి సంబంధించిందిలా ఉంది. నేనైతే ఎవరిని ఏంటి అని అడగలేదు.
వాళ్ళే ముందున్నట్టున్నారు.
గిరి ప్రదక్షిణలో ఉన్నాం కదా, కొంచెం చాలా దూరం నడిచాం కదా, కొంచెం అలసటగా ఉంటుంది కాబట్టి మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి.
వీళ్ళు ఫోన్ చేసి చెబుతాను మరి.
ఇక్కడ మార్నింగ్ మేము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో చివరికి అక్కడికే వచ్చి లక్ష్మీనరసింహస్వామికి దండం పెట్టుకొని ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి మేమైతే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు నైట్ అయిపోయింది కాబట్టి దర్శనం చేసుకోవడానికి ఉండదు కాబట్టి మార్నింగ్ మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడైతే మనస్ఫూర్తిగా లక్ష్మీనరసింహస్వామికి తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే ప్రదక్షిణప్పుడు క్షమించమని చెప్పి మేమైతే ఇప్పుడు ఎక్కడికైనా రూమ్కి వెళ్ళి పడుకుంటాము. పొద్దున్న లేసి అయితే దర్శనం చేసుకుంటామండి. ఇక మేము కొట్టిన కొబ్బరికాయలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేశారు. చూసారు ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయో చూడండి, ఎన్ని కొబ్బరికాయలు, చాలా కొబ్బరికాయలు. ఇవన్నీ గిరి ప్రదక్షిణకు వచ్చిన వాళ్ళు కొట్టినవే. ఇప్పుడు అయితే మేము అది పోలీసులకి క్వార్టర్స్ ఇచ్చారండి, అక్కడికి వెళ్ళి అయితే పడుకుంటాము. ఈ క్వార్టర్స్ ఎలా వచ్చిందంటే మాకు ఒక ఆయన హెల్ప్ చేశారు. మార్నింగ్ మేము జస్ట్ ఆయన పేరు రాసినందుకు మాకు ఆయన హెల్ప్ చేశారు. లేకపోతే ఇక్కడ గిరి ప్రదక్షిణ పడుకోవడానికి ప్లేస్ అనేది ఏం లేదు, రూమ్స్ తీసుకొని పడుకోవాలి. అయితే మేము గిరి ప్రదక్షిణ అయిపోయాక మార్నింగ్ 3కి లెగ్స్ రెడీ అయిపోయామండి. పోలీస్ క్వార్టర్స్ ఇచ్చారు చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి రెడీ అయ్యాము. చూడండి మేము రెడీ అయ్యాక నేను వీడియో తీశాను. ఇది మార్నింగ్ తెల్లారగట్లండి 5కి. చూడండి ఇంకా జనం గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. మార్నింగ్ ఇంకా 9-10 వరకు అయితే గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. వర్షం కూడా పడుతుంది. మేము చేసినప్పుడు వర్షం లేదు కానీ తెల్లారగట్లయితే వర్షం పడింది. గిరి ప్రదక్షిణ అయితే చాలా బాగుంది. ఇంకా కొంతసేపట్లో మేము లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకుంటాం. ఫ్రీ బస్సులు అండి, కొండ మీదకి వెళ్తాయి ఈ బస్సులన్నీ. మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ఈ బస్సు ఎక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మార్నింగ్ 6కి మాకు సింహాద్రి అప్పన్న దర్శనం అయితే అయిందండి. చాలా బాగా అయింది. ఇదంతా దర్శనం అయ్యి క్లౌడ్ చూసారా జనము. బయటకు రాగానే భక్తులందరికీ పులిహోర అయితే పెడుతున్నారు. పులిహోర కూడా చాలా బాగుంది. మా దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ పునర్దర్శనం కావాలని మనస్ఫూర్తిగా సింహాద్రి అప్పన్న అయితే కోరుకుంటున్నాను. ఇంకా మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి. బయట కూడా ఇంకా క్లౌడ్ ఉంది, చూపిస్తాను చూడండి. వీళ్ళందరూ దర్శనం చేసుకుని బయటికి వెళ్తున్న వాళ్ళు. ఇదంతా బయట అండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అలా అవుతుంది. బయట చూసారా క్లౌడ్ ఎలా ఉందో, చాలామంది జనం ఉన్నారు. ఇంకా అందరికీ మంచిగా దర్శనం అవ్వాలని కోరుకుంటున్నాను. వీడియో కొంచెం లేట్ అయ్యిందండి, ఏమనుకోవద్దు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఇంకొకటి చూపించిన అక్కడ కొండలు అలా మేఘల్ని తాకుతూ ఉంటే చాలా బాగుంది కదండి. Please subscribe my channel. మళ్ళీ కలుద్దాం. Bye bye.